బ్రేకింగ్ చూస్తున్నాం. అమరావతి సచివాలయంలో సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించనున్నారు. మధ్యాహ్నం 3 గంటలకు అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల సమ్మె, ఇతర అంశాలపై చర్చించనున్నారు. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏర్పాటు, మున్సిపల్ కార్మికుల సమస్యలపై చర్చిస్తారు. ఈ భేటీ తర్వాత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై సమీక్షిస్తారు. ఈ అంశానికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. Srinivas,
Thank you. ఏదైతే ఈరోజు మధ్యాహ్నం సీఎం చంద్రబాబు నాయుడు తన ఉండవల్లిలోని తన అధికారిక నివాసంలో కూడా సమీక్షా సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు మొదట మున్సిపల్ శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమీక్షా సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ సమీక్షా సమావేశానికి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణతో పాటు అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ సురేష్ కుమార్, అలాగే ఎంయూడి డైరెక్టర్ పాటు ఇతర మున్సిపల్ శాఖ అధికారులు కూడా పాల్గొంటారు. ప్రధానంగా ఈ రోజు సీఎం చంద్రబాబు నాయుడు వద్ద జరిగే ఈ సమీక్షా సమావేశంలో మున్సిపల్ శాఖలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల అంశాలపై కూడా, వాళ్ళ సమస్యలపైన కూడా ఈరోజు సీఎం ఆధ్వర్యంలో కూడా సమీక్ష సమావేశం నిర్వహిస్తారు. మున్సిపల్ శాఖలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమీక్ష శాఖపై చంద్రబాబు నాయుడు సమీక్ష సమావేశం నిర్వహిస్తారు. అలాగే ఆ రాష్ట్రంలో అండర్ డ్రైనేజీ, అలాగే మున్సిపల్ కార్మికుల సమస్యలపైన కూడా ఈ రోజు జరిగే సమీక్షా సమావేశంలో నిర్వహిస్తారు. దీనిపైన కూడా అధికారులకు తగిన ఆదేశాలు ఇచ్చే అవకాశం ఉంది. అలాగే సాయంత్రం 5 గంటల ఆధ్వర్యంలో ఈరోజు సాయంత్రం 5 గంటలకు మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణంపై కూడా ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు సమీక్షా సమావేశం నిర్వహించే అవకాశం ఉంది. ఈ సమీక్షా సమావేశం కూడా మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డితో పాటు ఆర్టీసీ చైర్మన్, అలాగే ఆర్టీసీ ఎండీ, ఇతర అధికారులు కూడా పాల్గొనే అవకాశం ఉంటుంది.
right, thank you Srinivas. Right, thank you Srinivas.